హలో నమస్తే అండి. ఈరోజు నేను క్యారెట్ కొబ్బరి కూర కూర తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. క్యారెట్ కొబ్బరి కూర కూరకి క్యారెట్ ముక్కలు చిన్న చిన్న తరిగేసి ఒక విజిల్ వచ్చేదాకా కుక్కర్లో పెట్టి ఉంచాలి, ఉడకబెట్టుకోవాలి. కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. దీనికి కావాల్సిన పోపు పదార్థాలు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, తగినంత సాల్ట్, మనం కూర పోపుకి సరిపడా నూనె. ముందుగా మనం స్టవ్ మీద మూకుడు పెట్టుకుని నూనె వేస్తున్నాను. దీంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి. ఈ పోపు దోరగా వేగాలి. ఈలోపు మనం మిక్సీ పట్టుకుందాం. పోపు వేగింది, కరివేపాకు వేస్తున్నాను. ఇందులో మనం ఆరబెట్టుకున్న కొబ్బరిని కూడా వేసేస్తాను. ఇందులో కొబ్బరి వేసాను. ఇది కూడా ఒకసారి కొంచెం బాగా వేగక్కర్లేదు, కొద్దిగా ఒకసారి మనం ఉడకపెట్టి ఉంచుకున్న క్యారెట్ ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నాం. దీనికి సరిపడా ఉప్పు. ఉప్పు మరి కమ్మటి కూరలో ఎక్కువ పట్టదు, చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. మనం వేసిన ఉప్పు కూర కొబ్బరి కూరకి ఈ క్యారెట్ ముక్కలకి బాగా పట్టేదాకా ఉంచి అప్పుడు డిష్ అవుట్ చేసేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుందాం. కూర కంప్లీట్ అయిపోయింది. దీన్ని డిష్ అవుట్ చేసేస్తాం. ఎంతో రుచికరమైన క్యారెట్ కొబ్బరి కూర ఇలా తయారు చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. క్యారెట్ తిన్న చిన్నపిల్లలకి కొబ్బరి కూర వేసి కమ్మగా పెడితే వాళ్ళు తెలియకుండానే తినేస్తారు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.